రాష్ట్రంలో రవాణా రంగంపై ఆధారపడి సుమారు 50 లక్షల మంది ఉపాధి పొందుతున్నారని, రవాణా రంగ కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రకటించిన హామీలన్నీ నెరవేర్చేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తోంది అని రాష్ట్ర taxi owners and drivers welfare association అధ్యక్షుడు ముచ్చుకర్ల సత్యనారాయణ అన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రధాన కార్యదర్శి పి ఆదినారాయణతో కలిసి ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు రవాణా రంగ కార్మికుల సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయాలు, వృత్తి, ఆరోగ్య మరియు ఆర్థిక భద్రత కల్పించడానికి ప్రయత్నాలు చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. ఆల్ డ్రైవర్స్ కోసం సాధికార సంస్థ ఏర్పాటు చేయాలి అని, ఈ సంస్థలో రవాణా రంగ కార్మికులకు ప్రాతినిధ్యం కల్పించడంతో పాటు లారీ, టాక్సీ, ఆటో డ్రైవర్లకు 4 లక్షల సబ్సిడీ మరియు 5% ఛార్జ్‌తో వాహనాలు అందించాలి అని తెలిపారు. సమావేశంలో ఐక్యవేదిక రాష్ట్ర నాయకుడు దొమ్మేటి సోమశంకర్, కురసాల రామకృష్ణ, జనపరెడ్డి కుమార్, నార్దాన వసంతకుమార్, ముద్దుల కిరణ్, వరుడుల త్రినాథ్, పానుగంటి సత్యనారాయణ, దేవినేని సత్యనారాయణ, బంగారయ్య, సప్ప అప్పారావు, కళింగుల అప్పారావు, సాడి బుజ్జిబాబి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కూడా దాన్ని వ్యతిరేకించారు, ఎందుకంటే అలా చేయడం కుదరదని. ఇవాళ మన ఈస్ట్ గోదావరిలో చూస్తే కాకినాడలో ఆల్రెడీ ప్రారంభమైంది. దీని మీద కూడా అవసరమైతే ఇటు తిరుపతి నుంచి ఇటు మరి శ్రీకాకుళం వరకు కూడా మేము అన్ని ఆర్టీఏ కార్యాలయాలు కూడా ముట్టడిస్తాను కూడా ఒక కార్యాచరణ రూపొందించుకున్నాం. కాబట్టి దాని కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ప్రైవేట్ ఫిట్నెస్ అనేది తనిఖీ, వెరిఫికేషన్ అనేది, ఆ ఫిట్నెస్ అనేది పాత పద్ధతిలోనే ఎంవి ఇన్స్పెక్టర్లే చేయాలి తప్ప ప్రైవేట్ పరం చేస్తే మాత్రం ఒప్పుకునేది లేదు. అన్ని యూనియన్లు కలిపి మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఆందోళన చేపట్టడానికి కూడా ఒక కార్యాచరణ మేము రూపొందించుకున్నాం. కాబట్టి దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా మన స్పందించి దాన్ని ఫిట్నెస్ని ప్రైవేట్ వాళ్ళకి ప్రైవేట్ పరం చేసే విధానాన్ని మార్చుకోవాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈవేళ ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి సభ్యులు వాళ్ళ తణుకు, ఇటు నిడదవోలు, ఈ ప్రాంతాలన్నింటి నుంచి కూడా వచ్చి మా నాయకులందరూ కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. ఇదే విషయం.